మన అందరి పంతం. 2 వారాలకు మించిన దగ్గు, 2 వారాలకు మించిన దగ్గు. క్షయరోగాన్ని ద్వేషించు, క్షయరోగాన్ని ద్వేషించు. క్షయలేని ఊరు, క్షయలేని ఊరు. మన అందరి పంతం, మన అందరి పంతం. 2 వారాలకు మించిన దగ్గు, క్షయరోగాన్ని ద్వేషించు, క్షయలేని ఊరు. ప్రపంచ క్షయ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి సంవత్సరం మనము 24 మార్చ్ రోజు ప్రపంచ క్షయ దినోత్సవం జరుపుకుంటాము. క్షయ రోజు ఈరోజు వ్యాధి ఈరోజు చాపకింద నీరులా రోజు రోజు పెరుగుతూనే ఉంటుంది. ఇంతకుముందు క్షయరోగం అంటే చాలా కష్టం ఉండే, ఊరు నుంచి బయటికి పంపించేవారు. అసలు క్షయరోగం వస్తే ఊర్లో పెట్టుకునే వాళ్ళు కాదు. రాను రాను టెక్నాలజీ వచ్చి ట్రీట్మెంట్ కూడా చాలా పెద్దగా ఉండే, లాంగ్ ట్రీట్మెంట్ ఉండే, డైలీ 7-8 టాబ్లెట్స్ వాడేది ఉండే. ఇప్పుడు FDC అని ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ అని ఒక కొత్త మెడిసిన్ వచ్చి దాంట్లో 3, 4, 5 ఓన్లీ 5 వరకు వాడే అవకాశం ఉంది. ప్లస్ మంచి మెడిసిన్స్ ఉన్నది. ప్లస్ మెడిసిన్స్ వాడే పేషెంట్ కోసము మంచి ఆహారం తీసుకోవడానికి ప్రతి నెల 1000 రూపాయలు గవర్నమెంట్ కూడా తమ నేరుగా పేషెంట్ యొక్క ఖాతాలో జమ చేస్తుంది. క్షయరోగం యొక్క లక్షణాలు 2 వారాలకు మించిన దగ్గు, సాయంత్రం పూట జ్వరం రావడము, ఆకలి లేకపోవడము, రోజు రోజు బరువు తగ్గడము, ఇటువంటి లక్షణాలు ఉంటే కొడంగల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రూనాట్, సిబినాట్, మైక్రోస్కోపిక్ టెస్ట్లు అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ దాంట్లో వెళ్ళకుండా, దాంట్లో కనిపించకుండా లక్షణాలు అట్లే ఉంటే ఎక్స్రే కూడా తీస్తాము. ఒకవేళ ఎక్స్రే కూడా పాజిటివ్ వస్తే మేము ట్రీట్మెంట్ పెడతాము. 6 మంత్స్ ట్రీట్మెంట్ ఉంటుంది. 6 మంత్స్ ట్రీట్మెంట్ వాడే ఆ పీరియడ్లో నెలకు 1000 రూపాయలు పేషెంట్కు పౌష్టికాహారం తినడానికి అమౌంట్ కూడా వేస్తున్నాము. ప్లస్ కౌన్సిలింగ్ కూడా మనకు మంచి కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. ఇక్కడ 24 గంటలు ఎవరైనా పేషెంట్ వస్తే మన దగ్గర ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. ఇంతకుముందు అక్కడ అనంతగిరిలో సపరేట్ హాస్పిటల్లో ఉండేది. ఇప్పుడు అలా కాదు, ప్రతి పిహెచ్సిలో, ప్రతి సిహెచ్సిలో ఈ వైద్యం అందుబాటులో ఉంది. కనుక ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, కొడంగల్ వాళ్ళు ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. మనకు దాదాపు 27 లక్షల సిబినాట్ మిషన్ అనేది ఉన్నది. ఆ మిషన్ మన దగ్గర అందుబాటులో ఉంది. ప్లస్ ఎక్స్రే కూడా ఉంది. సో ఇటువంటి అవకాశాన్ని మనం ఖచ్చితంగా వదులుకోకూడదు. మన చుట్టుపక్కల వాళ్ళందరికీ మీరు చెప్పండి. ప్లస్ ఈ ట్రీట్మెంట్ ఇప్పుడు చాలా మంచి, అంటే మనం అనుకుంటాం గవర్నమెంట్లో అంతా బాగుండదు ట్రీట్మెంట్ అనుకుంటాం, కానీ టీబీ రోగానికి మాత్రము చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి, చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ప్రతి క్యూర్ రేట్ చాలా తగ్గింది. ఇంతకుముందు మనకు 10 మందికి ఇస్తే 5 మెంబర్స్ తినేవాళ్ళు, 5 మెంబర్స్ తినకపోవారు. కానీ ఇప్పుడు అట్లా లేదు. 10 మందికి ఇస్తే 10 మంది ఖచ్చితంగా తింటున్నారు, సక్సెస్ అవుతున్నారు, క్యూర్ కూడా అవుతున్నారు. నెలకు మన కొడంగల్ పరిధిలో మన టార్గెట్ 43 ఉన్నది. 43కు 42, 43 ఖచ్చితంగా వస్తున్నాయి కేసెస్.
సో ఇటువంటి అవకాశాన్ని మీరు ఖచ్చితంగా మీరు అందరూ మీరు రేపటి భావితరాలు గారు మీరు ఇటువంటి కోర్స్ అయిన తర్వాత మీరు మీ ఫీల్డ్ వెళ్ళిన తర్వాత మీ డ్యూటీస్లో క్షయరోగాన్ని మంచిగా మీరు అందరికీ కొంచెం ఎడ్యుకేట్ చేసి కొంచెం అందరికీ గైడ్ చేసి ఈ రోగాన్ని మనము అందరు కలిసి రూపురేఖలు లేకుండా మనము తరిమిద్దాం.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు 24th మార్చ్న టీబీ డే కాబట్టి మనం ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేసుకున్నాము. టీబీ రోగి గల సిమ్టమ్స్ మోర్ దెన్ 2 వీక్స్ దగ్గు అనేది ఉన్నా, లేదంటే వాళ్ళు దగ్గినప్పుడు స్ఫూటం అనేది రిలీజ్ అవుతుంది కదా, అందులో బ్లడ్ వచ్చినా లేదా ఇవన్నీ టీబీ వ్యాధికి సూచనలు, సిమ్టమ్స్ అన్నమాట. నెక్స్ట్ దీనికి 6 మంత్స్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఆ 6 మంత్స్ ట్రీట్మెంట్కి nutritious food, protein food patient తీసుకోవాలి కాబట్టి గవర్నమెంట్ పరంగా ఆ యొక్క టీబీ పేషెంట్ ఖాతాలోకి పర్ మంత్ 1000 రూపీస్ అనేది ట్రాన్స్ఫర్ అవుతున్నాయి వాళ్ళ హెల్త్ బెటర్మెంట్ కోసమే.
1000 రూపాయలు.
ఇంకా పాస్ట్లో అంత టెక్నాలజీ డెవలప్మెంట్ లేకుండా చాలా సఫర్ అవుతుండే, అవేర్నెస్ లేకుండా, అవగాహన లేకుండా. ఇప్పుడు మొత్తం టెక్నాలజీ డెవలప్మెంట్ వచ్చి next government betterment rules and regulations అనేది వచ్చి పర్ మంత్ 1000 రూపీస్ అనేది పేషెంట్ అకౌంట్లో వేస్తారు న్యూట్రిషియస్ ఫుడ్ కోసం, వాళ్ళ హెల్త్ బెటర్మెంట్ కోసం. ఇలాంటి చాలా స్కీమ్స్ అనేవి ఉన్నాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్లో సిహెచ్సి కొడంగల్లో చాలా ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి టీబీ పేషెంట్ పరంగా. దీనికి 6 మంత్స్ కోర్స్ ఉంటుంది. 3 to 4 tablets వరకు, ముందు 6 to 7 tablets ఉండే ఆ డోసేజ్, ఆ ఒక్క అమౌంట్ అనేది తగ్గించి మనకు చాలా బెటర్ ట్రీట్మెంట్ అనేది ఉంది. ఇది ఎవరైనా మీరు ఎక్కడైనా చూస్తే లేదా ఎవరైనా టీబీ పేషెంట్స్ తెలిసిన వాళ్ళు ఉంటే మీరు వాళ్ళకు ఈ యొక్క అవగాహన అనేది ఇవ్వాలి.
ఇప్పుడు నెక్స్ట్ చెప్పండి మీరు.
నెక్స్ట్ దీని యొక్క సిమ్టమ్స్.
ఈ బీసీజీ అనే వ్యాక్సిన్ ఉండేది. ఆ బీసీజీ వ్యాక్సిన్ పుట్టిన పిల్లలకు 24 గంటల లోపల వేయించే వాళ్ళం, అంటే ఫ్యూచర్లో టీబీ రాకుండా. అయితే ఆ పరిధి దాటిన వాళ్ళు ఇప్పుడు తీసుకోలేరు కదా, ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు అప్పుడు తీసుకున్నారో లేదో కానీ ఇప్పుడు అడల్ట్ బీసీజీ వ్యాక్సిన్ అని వచ్చింది. ఇప్పుడు జస్ట్ ఒక 1 మంత్లో స్టార్ట్ అవ్వబోతుంది. ఎవరెవరంటే old TB patients, TB patient వాళ్ళ యొక్క family members, plus BMI 18 years కన్నా బిఎంఐ తక్కువ ఉన్న వాళ్ళు, 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, డయాలసిస్ చేయించుకునే వాళ్ళు, క్యాన్సర్ పేషెంట్లు, డయాబెటిక్ పేషెంట్లు, టొబాకో యూజర్స్, ఇటువంటి వాళ్ళు ఈ బీసీజీ ఇంజెక్షన్స్ ఇస్తున్నాము. 1 మంత్లో స్టార్ట్ అవబోతుంది. వీళ్ళందరూ కూడా తీసుకుంటే ఫ్యూచర్లో వీళ్ళకు కూడా టీబీ రాకుండా ఉంటుంది అన్నట్టు గవర్నమెంట్ ఆలోచిస్తుంది.